పక్కా
చూసావా మా టీం అందరు వచ్చారు. నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేయమని చెప్పండి.
నీ ఛానల్
రుచి చూపిస్తా.
మీ ఛానల్ హాయ్ ఫ్రెండ్స్, రుచి చూపిస్తా
అది నీది కాదురా
నేను మెయింటైన్
యూట్యూబ్ ఛానల్ ని ప్లీజ్ ఫాలో చేయండి
నీకేదో
ఏం
లైక్ చేయండి
మహేష్ ఆ?
రుచి చూపెడతావు వంటలాగా గంట కొట్టండి గంట కొట్టండి
ఆ, చెప్పు
హాయ్ ఫ్రెండ్స్ ఆగురా గుడ్డిగా
కాదు ఆ రుచి చూపిస్తాను ఏం చూపిస్తారు
అదే ఏం రుచి చూపెడతావు వంటలాగా
హాయ్ ఫ్రెండ్స్, రుచి చూపిస్తా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. లైక్ మాత్రం చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చెప్పండి.
గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.
కాదండి నాకైతే ఇప్పి చూపిస్తానంటే అర్థమైంది ఛానల్ పేరు
ఏ హాయ్ ఫ్రెండ్స్, బాలు కొత్త ఛానల్ పెట్టిందంట రుచి చూపెడతాడంట రుచి
ఛానల్ పేరు ఏం పేరండి
రుచి రుచి చూపించి రుచి చూపి రుచి చూపిస్తా
చూపెడతా అంటే మసాలాలు వంటలతో రుచి చూపెడతా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి.
గాయస్, ఈరోజు పార్ట్ వన్ అన్నట్లు ఇది మొత్తం చూడండి
ఆ,
గాయ్స్ ఇది పార్ట్ టూ
పెళ్లికి వచ్చాము
తర్వాత తర్వాత మాట్లాడాలి తెలియదు.
అన్నట్టు
అందరు వచ్చారు మా టీంలా. ఇది పెడతాను. ఇగో బస్సు మాస్టర్
ఈ- ఈ- ఇది పెడుతుంది కానీ మీరైతే ఇప్పి చూపి కాదు, రుచి చూపిస్తా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేసి ఆయనకు షీల్డ్ కావాలంట షీల్డ్ ఇవ్వండి.
చాలా రోజుల వీడియో పెట్టగానే పెడుతున్నాను. అందరు చూడండి. ఈ వీడియో వన్ మిలియన్ పంపించండి.
మూడు రూపాయలు రాత్రి లేచిపోయిన వీడియో వైరల్ అవుతుంది చూడవా?
హాయ్ గాయస్ ఈ రోజు
ఆ షాక్ అయ్యాను.
షాక్ అయ్యారు నా ఛానల్ కి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నా దానికి దానికి మా ఫ్యాన్స్ అందరూ
మొత్తం షాక్ అయ్యాను బట్టలు ఇప్పి పెడుతున్నాం షాక్ అవుతున్నాం బట్టలు ఇప్పి పెడుతున్నాం రా మొత్తం.
రాజు గారు రాజు
చూడండి గాయస్, అందరూ హాయ్ చెప్పండి.
Hi friend
hi guys.
కుంటి కొంచెం దూరం చదువుతావా ఉప్పరిస్తున్నా
హాయ్ ఫ్రెండ్, నేను ఉప్పల్ హాయ్ ఫ్రెండ్, నేను మీ ఉప్పల్ అక్కని, ఉప్పల్ వాళ్ళు నేనని.
మీ అక్క
నేనే మా అక్క నేను.
బాలు మీ అక్క బాగుందిరా
నేను ఉప్పల్ బాలు బావని. ఆయన మా బావ.
వేసుకో.
వయసు మా బావ. ఏ కుంటి బాడక వీడే కుంటి నాగరాజు గాడు.
నా ఫోన్
వాడకవా?
ఆ, ఇగో నట్నం స్టార్
ఏ- ఏ- ఎవ- ఎవడాడు
కుంటి
గుంటిరా.
మరి కుంటి బాడ రూపాయి పెట్టాడు ముష్టి బాడక వీడు
వాళ్ళు ఉంటే బుద్ధ వైరల్ అవుతాయి మరి
బోర్యం గుంటిరా
వీడు యూట్యూబ్ నుంచి లక్ష లక్షలు నలభై లక్షలు సంపాదించిండు. వాళ్ళ ఆవిడ గోల్డ్ చేపించిండు, వారు చేయించుకున్నాడు. దూరం జరగ ఫస్ట్.
చూసా దుమ్దాం ఉంది ఏకదం పోరి ఓకేనా రుచి చూపిస్తా ఛానల్ రుచి చూపిస్తుంది లేదా పోరే మా ఇంటికి ఉంటుంది
ఏ లైటింగ్ కొడుతున్నా పోరికి ఏ పోరికి లైటింగ్ కొడుతున్నా నేను తినిపి తినిపి.
ఆ, నేను తినను.
తిన్నవా అంతేనా?
ఒక్కపోతే ఈరోజు నేను ఒక్కపోతే రోజు తినను
ఇవన్నీ రుచి చూపిస్తుంది వంటలు చేసుకుంటుంది మంచి మంచి చికెన్ మటన్ అన్నిటికీ రుచి చూపిస్తుంది ఛానల్ ఒక పదకొండు యూట్యూబ్ లో వస్తుంది చూడండి చికెన్ మటన్ కదా రుచి చూపి.
ఇదేంటి తెలుసా తెలుసా ఇది ఏందా నీకు ఆ?
తింటున్నా నేను తిన్నా తప్పక
నా నాదది. ఆ, సరే, వాడు పెట్టి ఇంకో దాంట్లో పెట్టుకో ఇంకో ప్లేట్. ఆ చెప్పు డార్లింగ్.
హాయ్ గాయ్ షాప్ అండ్ this uppal Balu నా యూట్యూబ్ ఛానల్ అందరూ ఫాలో చేయండి రుచి చూపిస్తాను. దయచేసి డెబ్బై వేల మంది అయ్యారు.
రుచి చూపిస్తాలో పొంగల్.
ఆ, లక్ష మంది
ఆ, ఏం చూపించాడా?
చెప్తే కూడా కదా కుంటి పాడుకో. నేను ఎన్నిసార్లు కొట్టినా చేయి నొప్పి లేస్తుంది. నిన్న నుంచి కొడుతున్నా బస్లా కాలు నొప్పి లేస్తుంది చేయి నొప్పి లేస్తుంది.
కాదురా కాదురా రుచి చూస్తా కాదు వంటలు రుచి చూపిస్తాను
అందుకే నీ బాగా కొడతావు ఇంకా కొట్టానంటే కొట్టు
అన్న ఒక్క ప్లేట్లో వేసి ఒక
వంటలు చెప్తా వంటలు.
చెప్పరా శేఖర్ అరే నా ఛానల్
నానమ్మ
ఎట్లుంది రా అది తినేది?
ఇది
ఉప్పల్ బాలు
ఆ, మీ ఊర్లో చేస్తారు ఉగ్గాని
ఇదేంది తెలుసా ఇంతకుముందు ఇలా నారాధన కన్ఫ్యూజ్ అయింది. ఇదేంది ఏది చెప్పింది?
బొంగు పేయాలు
బొంగు పైనలు కాదు
ఉగ్రాని
ఉగ్గాని ఉగ్గాని
కానీ అచ్చ అరే బాబు ఖమ్మం కాదు ఇది.
అరే బొంగు పేయాలు దాని
మా తెలంగాణ అట్లా అంటారు.
మాత్రన్నా
ఆ, రో- ఈ రోజు వీళ్ళందరినీ నేను వండి పెట్టాను టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అమ్మా అమ్మా అమ్మ వండి పెట్టిందంట
అన్న ఒక ప్లేట్ ఇవా
ఉగ్రాన్ని మొత్తం వండాను గాయస్ కష్టపడి మేకప్ వేస్తే రోజులా రెడీ అయినా నా ఏజ్ చూడండి నా వెనకాల కల్చర్ ఇది ముందు ఇది వెనకాలండి.
వా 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 షకైరా.
ప్లీజ్ సపోర్ట్, నా రుచి చూపిస్తాను నా రుచి కాదు నా వంటది
చిటికల పోయి. చిటికల పోయి
ఏ నీ పప్పులో పప్పులో పువ్వు వాసన చూస్తున్నాడే వాడు.
చిటికలు పోయి చిటికలు వస్తాను
ఆ నీ కొప్పులో నా మల్లె తోట పూయిస్తా పూయిస్తా ఈ పూట.
ఎలా
నా బొట్టులో రూపాయి బిల్ల ఎన్నాళ్ళు తాగింది చూపి అని అందరికి నా బొట్టు చూడండి టైం పడుతుంది బాయ్ గాయస్.
బొడ్డు బొడ్డు కావదా?